సామర్లకోటలో ఉన్న మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ స్థానికంగా ఏమైనా ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు చూపించమంటే ఇక్కడ దగ్గరలోనే బిక్కవోలు మండలంలో ఉన్నటువంటి గొల్లల మామిడాడ దగ్గర ఉన్నటువంటి ఈ రామాలయం చూపించారు. ఇది సాధారణంగా ఉండే రామాలయాలు మన ఊర్లో ఒకటి అంతస్తు అలా ఉండడం చూస్తాం. కాబట్టి ఇది మొత్తం చూస్తే పది పదకొండు అంతస్తులు ఉంది. అసలు ఈ రామాలయం చాలా పురాతనమైందని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా చూసి వెళ్తారని చెప్పి మా మాయగారు తీసుకొచ్చారు. మనం కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఆ చివరి అంతస్తు చూడండి చూడండి ఆ చివరి అంతస్తు వరకు కూడా మనం వెళ్ళొచ్చంట. ఆ చివరి అంతస్తు వరకు వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా ఇది గర్భగుడి, మళ్ళీ వెనక్కి ఉన్నది గర్భగుడి అంట. గర్భగుడిలో కూడా సేమ్ ఇలాగనే అంతస్తులు ఉన్నాయి అంటున్నారు. మొదటగా వెళ్దామండి, వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం పైకి. చూడండి, అద్దాల మందిరం. వాళ్ళు దాని సాయంత్రం అద్దాల మందిరం నిర్మించారంట. చూద్దాం ఒకసారి ఎలా ఉందో.
శ్రీరామనామము లక్ష్మణులను
చూస్తున్నారు కదా, ఇదే అద్దాల మందిరం. చూడండి శ్రీరాములు వారు ఎలా ఉన్నారు. ఓహో, అద్దాల మందిరం చూడండి. మనం వెనక నుంచి పైనుంచి మీద నుంచి ఎలా కనిపిస్తున్నాం చూడండి. ఓ సూపర్. చూడండి, మనమే ఎటు చూసినా
అవి లోపల ఉయ్యాల అక్కడ కనిపిస్తుందా?
చూడండి. ఓహో, మనమే పది తలలతో కనిపిస్తున్నాం.
కాపాడుతుందండి.
బాగుందండి.
పైన కాపాడుతున్నా కుర్చీ.
కనిపిస్తుందండి. ఓహో, మనమే వెనక నుంచి పైనుండి కింద నుంచి మనమే ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ అంతా అద్దాల మేడ. అద్దాలు.
ఉయ్యాల
ఓహో,
కాపాడుతుందండి.
ఎక్కడ ఉన్నది ఆ పైన కనిపిస్తుంది. ఓకే,
అదిగోండి.
కనిపిస్తుంది. అది కూడా ఉయ్యాల
ఓకే ఓకే.
కొంచెం బాగా కనిపించింది. మనమే కనబడుతుంది.
ఎందుకండి అద్దాల ఉయ్యాల, కోదండ రామాలయం, అద్దాల మేడ అంటారంట దీన్ని. ఇది బిక్కవోలు మండలంలో ఉందండి. శ్రీరాముడు సీతాదేవి రామ మందిరాన్ని ఇంత చక్కగా అందంగా అనేది మన మ్యాక్సిమం మన రాష్ట్రంలో లేకపోవచ్చు. నాకైతే చాలా నచ్చింది. చూడండి, మొత్తం ఎటు చూసినా ఎటు చూసినా అద్దాలే, మొత్తం అటు నుండి కూడా అద్దాలే. చూడండి, సీత సీతారాములు.
కనపడుతున్నాయి, మధ్యలో దేవుడు, పైన తలకాయ అంటున్నారు.
అంతే.
సీతారామ
కిందన కోళ్ళోట కనబడతాయట, మధ్యలో దేవుడు, పైన తలకాయ.
ఆహా
ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ నుంచి చూస్తే మన తలకాయ ఒకటి వస్తుంది, కిందన కాళ్ళు ఉంటాయి, మధ్యలో
శ్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అవుతాయి కదా చూడండి. ఇక్కడ కింద నుండి చూస్తే అలాగమ్మా, కిందన కాలు పైన తలకాయ ఉంది మంది తల మధ్యలో శ్రీరామచంద్రమూర్తి మనకు కనిపిస్తున్నాడు. మహి చూడండి, మా మిస్సెస్ నేను ఇప్పుడు కనిపిస్తాం. కిందన మా కాలు చూడండి, కిందనే మా కాలు ఉన్నాయి, పైన మేము కనిపిస్తున్నాం. మా మిస్సెస్ నేను తలకాయ మాది కనిపిస్తున్న హెడ్స్, మధ్యలో శ్రీరామచంద్రమూర్తి కనిపిస్తున్నాడు. ఇదిగోండి మా మరదలు చాలా ఉత్సాహంగా తిరుగుతూ ఉంది దీంట్లో. మధ్యలో మరదలు, రెండో మరదలు. చాలా బాగుంది అద్దాల మేడ అంటే నేను ఏమనుకున్నాను కానీ చాలా చాలా చక్కగా ఉంది. ఎటు చూసినా అద్దాలే, ఎటు చూసినా అద్దాలు. ఇదిగోండి మొత్తం శ్రీరామచంద్రమూర్తి అద్దాలు. సూపర్ సూపర్. చూద్దాం. ఓకే, దానికి మనతో పాటు వెళ్దాం, చూద్దాం. నేను శ్రీరామచంద్రమూర్తి అద్దాలు.
కాబట్టి స్వామి ముక్కుని స్వామి రాబడుతున్నాడండి. ఇక్కడ రాండి, ఇలా రాలండి, ఇక్కడ ఇక్కడ రాండి. అదిగో ఈ అద్దాలు చూడండి అలా.
అక్కడ ఆపోజిట్ లో ఉన్న దేవుడు ఇక్కడ కనిపిస్తుంది.
ఓకే, అవునవును, ఇక్కడ అంటే మిర్రర్ రిఫ్లెక్ట్. ఎస్
కనపడుతుందా? అంటే కిందకి వస్తుంది, పైన కనిపించట్లేదు.
చూడండి మొత్తం అద్దాల మేడ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, మీరు కూడా చూడండి. సూపర్, చాలా చాలా బాగుంది. ఇది మొదటి అంతస్తు. ఈ పది ఉన్నటువంటి అంతస్తులో రాముడే పరమతత్వాన్ని హనుమంతుడు మునులకు వివరించుట అని చెప్పి సీతారాముల విగ్రహాలు మనం చూడొచ్చు. చూడండి, శ్రీ సీతారాముల విగ్రహాలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి.
నువ్వు పొట్టిగా కనిపిస్తావా దగ్గర?
ఇదిగోండి చూడండి, మనం ఇప్పుడు పొట్టు అవ్వాలనుకోండి, మనం పొట్టిగా కనిపించేద్దాం, పొట్టేద్దాం. చూడండి, ఆల్రెడీ మనం పొట్టే, ఇంకా ఈ పొట్టులో ఇంకా పొట్టు అయ్యాము అని చూడండి, ఇంకా మనం పొట్టిగా కనిపించేద్దాం. సీతారాములది చాలా చక్కగా, చాలా చక్కగా కనిపి ఇదిగో నాతో వచ్చిన మా మరదలు మా ఆవిడ ఫోటోల్లో మునిగి తేలుతూ ఉన్నారు మన వీడియో చేస్తుంటే. చూడండి, వీళ్ళు కూడా చూడచ్చు, నవ్వుకుంటున్నారు. ఇదిగోండి అద్దాలు, మా ఆవిడ మా మరదలు. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. నాకు నచ్చింది, బాగా నచ్చింది అద్దాల మేడ సూపర్. ఓకేనండి, సూపర్ సూపర్. ఇదిగోండి చూడండి పైన రాముల వారు, లక్ష్మణుల వారు, ఇవన్నీ అద్దాలే, అంతా అద్దాల సెట్టింగ్, మొత్తం అద్దాల మేడ.
రాముడు సారి రాముడు కనబడుతున్నారు ఇలా పక్కకి వెళ్తే సీత.
మేము కూడా చూడండి, మా మరదలు కూడా ఎలా మెరుగుతుందో చూడండి మా ఆవిడ. ఇప్పుడు నేను కూడా వస్తాను రంగంలోకి. నేను కూడా ఇప్పుడు చూడండి మా మరదలు నేను ఆ పైన ఆ చూడండి ఆ పైన రాముల వారు అలాగున్నారు చూడండి.
ఇలా వెళ్తే రాముడు, పక్కకి వెళ్తే ఇటున్న రాముడు ఇటు కనబడుతున్నాడు.
చూడండి ఇప్పుడు మనకి చూడండి ఇటువైపు ఉన్నారు కదా రాముడు సీత. ఇప్పుడు ఈ రాముడు సీత ఈ అద్దాల్లో ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నారు చూడండి. ఆ పైన ఆ పైన ఉన్నారు అదిగోండి. ఇవన్నీ అద్దాల్లో రాముడు సీత ఎలా కనిపిస్తున్నారో చూడండి. సూపర్ సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ఈ దేవాలయాన్ని చూడండి. బిక్కవోలు మండలం సామర్లకోట దగ్గరలో ఉందండి ఇది. ఓకే,
తీసుకోవచ్చా సెల్ఫీ?
ఇప్పుడు మనం మొదటి అంతస్తులోకి వెళ్దాం. మొదటి అంతస్తులోకి వెళ్దాం. మొదటి అంతస్తులో ఎలాగుంటుందో చూద్దాం. సూపర్ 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 సూపర్.
సెల్ఫీ తీసుకోవచ్చు.
మనకి తెలిసిందే రాముల వారు, రాముల వారి పరివారం అంతా కూడా. నెక్స్ట్ ఇటు పైన కూడా రాముల వారు, రాముల వారి పరివారం. అంటే ఇప్పుడు మనం ఓకే మొదటి ఫ్లోర్ నుండి ఇలా కనిపిస్తుంది. మొదటి ఫ్లోర్ నుంచి మనం చూస్తే రాముల వారు, రాముల వారు అదిగోండి ఎంత ఉంటుంది. నెక్స్ట్ ఇటువైపు చూడండి, ఈ రాముల వారి తల కట్టాలన్నీ కూడా ఇక్కడ మొదలు చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ నుండి బయట అవుట్ లైన్ చూస్తే ఎలా ఉంది మనకి చూద్దాం. ఇదిగోండి మా మరదలు మా ఆవిడ తెగ చూస్తూ ఉన్నారు. మెట్లు ఎలాగ ఉన్నాయి చూడండి, చీకటిగా ఉన్నాయి. చీకటి గదుల్లో మనం వెళ్తున్నాం.
వీడియో
ఇదిగోండి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ దీంట్లోకి వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ ఎలాగుందో చూడండి. సేమ్ మొదటి మొదట ఎలాగుందో ఇది కూడా అలాగే ఉంది. ఆర్చి ఒక్క నిమిషం చూడండి, సేమ్ దానికి ఇటుపై వైపు ఉన్న ఆర్కిటెక్ట్ అంటే రెండో ఫ్లోర్ నుంచి చూస్తే ఎలాగుందో చూడొచ్చు. అలాగే ఇటువైపు నుండి ఉన్న ఆర్కిటెక్ట్ చూడండి, మనం ఇంకా మీ కింద కూడా కనిపిస్తుంది కదా, ఇంకా పై వరకు ఉందండి, చూద్దాం. అయితే మీకు కిందకి చెప్పాను కదా, ఇప్పుడు మనకి సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాక మన సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాక మనకి రాములు వారు గర్భగుడి
పాజ్ చేయి ఫస్ట్ this.
ఇదిగోండి ఫ్రెండ్, ఇది చాలా మూవీస్లో కూడా ఉంది. ఇది మనకి హలో గురు ప్రేమ కోసమేరా మూవీలో మనకి రామ్ ఈ అద్దాల మేడలను ఆల్రెడీ చూపించాడు. అది చూ చూపిస్తే చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా టెంపుల్, అదే ఆ టెంపులే మనకి ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ మనకి అదిగోండి అదే అద్దాల మేడ ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నది. చాలా సినిమాలు షూటింగ్ ఇక్కడ అయ్యి ఇప్పుడు మనం కూడా వచ్చాం షూటింగ్. చూసారు కదా గర్భగుడి, ఆ గర్భ ఆ గర్భగుడి చుట్టూ మళ్ళీ తిరగడానికి ప్రదక్షిణ చేయడానికి వేరేగా ఉంచడం జరిగింది.
అక్కడ నుంచి తీయ కిందది.
చాలా ఫేమస్ టెంపుల్, చాలా చాలా ఫేమస్ టెంపుల్. మన యూట్యూబ్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా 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 మిస్సెస్ మా మరదలు ఇద్దరు రెండు లేడి పిల్లలు పరిగెడుతున్నారు. కాలు మాడితే ఒక రెండు నిమిషాలు వస్తారు వెనక్కి. మేము మధ్యాహ్నం మంచి ఎండలో వచ్చాం కాబట్టి ఇదిగోండి చూడండి, చాలా బాగుంటుంది. చాలా నరసింహమూర్తి ఇవన్నీ కూడా ఉన్నాయి. అదిగోండి మా ఆవిడ చూడండి పరుగెట్టుకొని వస్తుంది. కాలు చాలా బాగా మండుతున్నాయి, అందుకని ఇప్పుడు మా ఆవిడ పరిగెట్టుకొని వస్తుంది అనమాట. చూడండి చక్కగా పరిగెట్టుకొని వస్తుంది, చక్కగా పరిగెట్టుకొని వస్తుంది.
అటువైపు ఇంకో గుడి ఉంది ఇలాంటిదే.
ఇలాంటిదే ఉందంట గుడి. కాకపోతే మనకి కాలు మండిపోతాయి, వెళ్ళలేము అంతవరకు. నాలుగులాగా ఇది ఒక ద్వారం, రెండో ద్వారం, మూడో ద్వారం, నాలుగో ద్వారం, నాలుగు ద్వారాలు ఉన్నాయి. నాలుగు ద్వారాల నుంచి మనము బయట ప్రదేశాన్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వెదగాలి. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళబోతున్నాం. మా మరదలు ఇదిగోండి ఎక్కుతుంది. ఇదిగో మా ఆవిడ కూడా.
జాగ్రత్తగా, చిన్న మెట్లు ఉన్నాయి.
ఇదిగోండి మనం ఇప్పుడు ఇప్పుడు మనం మూడో ఫ్లోర్లోకి వచ్చేసాం.
బాగా చెక్కారు కదా అప్పట్లో.
సేమ్ ఆర్కిటెక్ట్ చివరి వరకు అలాగే ఉంటుంది. అలాగే మనం సేమ్ చూపించాను కదా, అలానే ఎంత ఉంది. సూపర్ సూపర్, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా రండి చూడండి, చాలామంది వస్తారు. ఇప్పుడు మనం మీకు కింద చూపించింది సెకండ్ ఫ్లోర్ నుంచి మనకు ఒకటి మాత్రం కనిపించింది. ఇప్పుడు వెనక్కి దీని వెనక్కి కూడా ఒక గుడి ఉంది, అదే అసలైన గర్భగుడి. ఆ గర్భగుడిలోని దేవుడు ఎలా ఉంటాడో తర్వాత చూపిస్తాను. మొదట చూడండి గర్భగుడి వరకు వచ్చాం మనం. ఇక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు వచ్చిన ఫ్లోర్కి ఈ ఫ్లోర్కి మరి తేడా చూడు. ఎందుకంటే అక్కడ చూపించాను కదా.
లాస్ట్లో పెళ్ళి అవుతుంది కదా అది మూవీ లాస్ట్లోని పెళ్ళి అవుతుంది కదా.
ఓకే చూడండి ఫ్రెండ్స్, అక్కడ కళ్యాణ మండపం చూసారు అక్కడ.
కళ్యాణ మండపం అది అది
ఆ కళ్యాణ మండపంలోనే రామ్కును మన
కాదు.
లో చూడండి రామ్ ఉంటాడు కదా, హీరో రాము. క్లైమాక్స్ సీన్ జరుగుతుంది, కళ్యాణం చేస్తూ ఉంటారు. అప్పుడు అనుపమ రైల్వే స్టేషన్లో ఉంటుంది అనమాట. అప్పుడు చూపించిన కళ్యాణ మండపం అండి ఇదే. సూపర్, చాలా బాగుంది, చూద్దాం. సాధారణంగా ఒక అంతస్తు కట్టడమే అద్భుతంగా ఉంటుంది. ఇది దాంట్లో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఓకే చూడండి సూపర్. నాలుగో ఫ్లోర్ నుంచి అలా పైకి వెళ్దాం. ఇక్కడ ఏంటో కొంతమంది ప్రేమ పౌరాలు ఎక్కువగా ఇవే రాశారు. పై పైకి వెళ్తుంటే ఫ్రెండ్స్ గాలి భలే ఉంది, వేసవికాలం కదా, సమ్మగా ఉంది. అంతపాటు ఈ గుడి చూస్తుంటే ఇంకా ఆనందంగా ఉంది. అయ్యి బాబోయ్, పదకొండు అంతస్తులు, సూపర్.
పదకొండు అంతస్తుల గుడి మనం చూస్తున్నాం. ఒకసారి చూడండి కిందకి, నాకు భయం కింద చూడండి, మీకు మాత్రమే చూపిస్తాను. ఇప్పుడు ఐదో అంతస్తు ఐదు అంతస్తు దగ్గర ఉన్నా. ఒకసారి వెళ్దాం రండి. ఎందుకంటే ఇప్పుడు చూసాం కదా, రెండో అంతస్తు దగ్గర ఉన్నప్పుడు మనం గుడి చూసాం. ఇప్పుడు వెనక్కి గుడి చూద్దాం ఫ్లోర్. ఆహా, బాగుంది కదా, చాలా బాగుంటుంది, నాకైతే నచ్చింది. రెండో ఫ్లోర్లోకి వచ్చాం. వెంకటేశ్వర స్వామి టె వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంత ఫేమస్, ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి టెంపుల్ కూడా అంతే ఫేమస్ అంటున్నారు. సూపర్, సేమ్ మొత్తం ఆర్కిటెక్ట్ మరి ఎలా పెట్టారు ఎలా కట్టారు కానీ చాలా చాలా బాగా చాలా బాగా కట్టారు. చాలా నచ్చింది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, మనం లాస్ట్ ఫ్లోర్ ఎక్కాం. ఇప్పుడు పదకొండో ఫ్లోర్ దగ్గర ఉన్నాం మనం. మొత్తం కనిపిస్తూ ఉంది చూడండి, ఇదంతా ఈ మండపం.
ఆ గుడి కూడా దాటేసాం.
ఆ గుడి చూడండి, ఇప్పుడు మనకున్న గర్భగుడి మీకు ఇందాక చూపి అది గర్భగుడి. లోన మొత్తం దాటేసాం, చాలా బాగుంది. ఉభయ గోదావరి జిల్లాలో అనేసరికి మనకు గుర్తొచ్చే కొబ్బరి తోటలు. ఇక్కడ అంతా కొబ్బరి తోటలే కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కొబ్బరి తోటల మధ్యలో ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఇది మామిడి. ఈ ఊర్లో మొత్తం చుట్టాలంటేనే కొబ్బరి తోటలు చూడండి, కొబ్బరి తోటలు అంతా కొబ్బరి తోటలు. చవక చవక చవక. చివరి ఫ్లోర్ నాలుగు ఫ్లోర్లోకి వచ్చినప్పుడు చూడండి, మొదట మనం రెండో ఫ్లోర్లో ఉన్నప్పుడు మనకి కిందది కనిపించింది, గర్భగుడి కింద కనిపించింది. ఇప్పుడు మనం చూడండి అక్కడి నుంచి మనం ఎక్కడికి వచ్చాం, పై వరకు వచ్చాం. ఇప్పుడు ఐదో ఫ్లోర్లో ఉన్నాం. చుట్టూ కొబ్బరి తోటలే, చవక చవక కొబ్బరికాయలు చవక, మొత్తం కొబ్బరి తోటలే. సూపర్గా ఉంది. Okay, thank you.